మాదిగ జాతి యువతి యువకులకు విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలపై చైతన్య సదస్సు ఈరోజు భైంసాపట్నంలోని ఆర్జెట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించినటువంటి మాదిగ సమాజానికి చెందిన విద్యార్థిని విద్యార్థులకు చైతన్య సదస్సులో భాగంగా దాదాపు 200 మంది విద్యార్థి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమంద దేవేందర్ ప్రసాద్, రాష్ట్ర మాదిగ ఉద్యోగుల సమైక్య అధ్యక్షులు, అదేవిధంగా సుందరిల రమేష్, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, అదేవిధంగా Subhashree MBBS MD Osmania medical college assistant professor ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు జీవితంపై అవగాహన కల్పించడం జరిగింది. ఇలాంటి కోర్సులు చదివితే ఇలాంటి జాబులు సంపాదించవచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలకు ఏ విధంగా చదువుకుని ఉద్యోగం రాసుకోవాలి, ఎంబీబీఎస్కి ఏ విధంగా ప్రిపేర్ కావాలనే అంశాల గురించి మోటివేషన్ క్లాసులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మాయిలకు ఏ విధమైనటువంటి ప్రభుత్వము సదుపాయాలు కల్పించి చదువుకునే అవకాశం ఇస్తుంది, అబ్బాయిలు పోలీస్, ఆర్మీ, టీచర్, గ్రూప్ 1, ఎంబీబీఎస్లో ఏ విధంగా చదువుకుని ఉద్యోగాలు రాయాలనే విషయాలపైన మోటివేషన్ స్పీకర్స్ మాట్లాడడం జరిగింది.
ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జడ్పీ చైర్మన్ లోలం శ్యామ్ సుందర్, మాజీ ZPTC Uttam Balerao, Bhumanna Yadav, motivational speaker STUTS జిల్లా అధ్యక్షుడు కత్తి నాగరాజు, మోటివేషనల్ స్పీకర్ MEF జాతీయ ఉపాధ్యక్షుడు చెడు గంగారాం మాదిగ, MEF రాష్ట్ర ఉపాధ్యక్షుడు సిలుముల సురేష్ మాదిగ, MEF Nizamabad జిల్లా అధ్యక్షుడు నుతుపల్లి మారుతి, MRPS Nizamabad జిల్లా అధ్యక్షుడు కనుక ప్రమోద్ మాదిగ, భైంసా పట్టణ MRPS నాయకుడు అంబేకర్ సంజు పాల్గొనడం జరిగింది.
అవునా? ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? ఫస్ట్ లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. ఈరోజు ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ పని అదే చేయండి. ఏం చేయాలి? నేను నీ అభిరుచికి అనుగుణంగా, నేను ఇవాళ IAS చెప్పినాను కాదు.
అలాగే ఈ భైంసాపట్నంలో ముధోల్ నియోజకవర్గం నుంచి వచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అలాగే నాతో పాటు స్పీకర్లుగా పిలవగానే విచ్చేసినటువంటి ఆ సోదరు శుభశ్రీ మేడం గారికి, అలాగే భూమన్న యాదవ్ గారికి, కత్తి నాగరావు గారికి, జాతి బిడ్డలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. దయచేసి, ఎందుకంటే నేను చాలా దూరం నుంచి వచ్చినాం, మీరు కొద్దిగా మేము వెళ్ళేంత వరకు, నా స్పీచ్ అయ్యేంత వరకు మీరు మీరు మాట్లాడుకోవద్దు, మీరు చిన్న హెల్ప్ చేయాలి. My dear student.
మాట్లాడుతూ మన బిడ్డలు కలెక్టర్లు కావాలా, కలెక్టర్ కావాలా, మీరు కలలు కనండి అని అన్నారు. మీ అమ్మా నాన్నల యొక్క కలలను కానీ మీరు ఖచ్చితంగా వచ్చే 4-5 సంవత్సరాలలో ఇక్కడ కూర్చున్నటువంటి మాదిగ జాతి ముద్దు బిడ్డలు ఖచ్చితంగా కలెక్టర్లు సాధిస్తామని గట్టిగా భూమన యాదవ్ గారికి మీరు ఆశ్వాసిస్తూ మీరు ఒక్కసారి గట్టిగా సపోర్ట్ కొట్టండి భూమన యాదవ్ గారికి.